ఈ P four అనేది మీరు రెండు వేల పదహారులో కూడా చేశారు సార్. అది స్మార్ట్ వార్డు, స్మార్ట్ విలేజ్. అది మీ పిలుపు మేరకు నేను, మీ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు ఉప్పలపాడు విలేజ్ని మేము అడాప్ట్ చేసుకుని అది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరికి సంపూర్ణ ఆదర్శ గ్రామంగా మార్చాం సార్. గవర్నమెంట్ తరపున మీరు పద్నాలుగు కోట్లు ఇచ్చారు. నేను ఒక ఆరున్నర కోట్లు ఒక నిధిని ఏర్పాటు చేసి మొత్తం ఇరవై కోట్ల ప్లస్ తోటి, అఫ్ కోర్స్ మా ఆదినారాయణ రెడ్డి గారు గిడ్డంగిల శాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు, రెండు వేల పంతొమ్మిదిలో అది ఆదర్శ గ్రామంగా తయారైంది. మేమంతా కూడా మీరు చెప్పిన హైదరాబాదు ఆ క్రియేట్ చేసిన ఉపాధి కానీ సంపదలు కానీ దానివల్ల మేము అమెరికా వెళ్ళి కొంత సంపద సృష్టించి వాటి వల్ల వచ్చాం సార్. ఉప్పలపాడులో ఉన్న అన్ని బంగారు కుటుంబాలను దత్తత చేసుకుంటున్నాము. ప్లస్ సారు వాళ్ళ విలేజ్ అయ్యవారిపల్లిలో అన్ని కుటుంబాలు చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కలెక్టర్ గారు చెప్పినట్టు ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ వాటికి సంబంధించిన మొత్తం ప్రోగ్రామ్స్ కూడా అడాప్ట్ చేసుకుంటాం సార్.